అందరికీ నమస్కారం. ఇటువంటి దరిద్రమైనటువంటి కాన్సెప్ట్ గురించి మాట్లాడాల్సి వస్తుందని చెప్పి కూడా అనుకోలేదు నేను. అండ్ ఈరోజు నిజంగా ఒక గోపురం ఎక్కి, ఒక తాగుబోతులు గోపురం ఎక్కి వెంకటేశ్వర స్వామి గుడిలో హల్చల్ చేస్తుంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు, అదేవిధంగా సెక్యూరిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు, అండ్ అంతేకాకుండా ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈరోజు సనాతన ధర్మం గుర్తుకు రాదా? అదే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇలా జరిగితే మీడియా మిత్రులే కానివ్వండి, పాత్రికేయ మిత్రులే కానివ్వండి, అదేవిధంగా భగవత్ స్వరూపులు ఎవరైనా కానివ్వండి, ఇంక మరి చెప్పకింకాను జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద దోషిలాగా కావాలనే చేస్తున్నాడు, క్రిస్టియానిటీని ప్రమోట్ చేస్తూ హిందూ ధర్మాన్ని తొక్కేస్తున్నాడు అని చెప్పి మరి ఇంకా ఒకటి రెండు కాదు, అంత నీచంగా తయారవుతూ ఉంటారు. ఈరోజు ఎందుకు మాట్లాడట్లేదు? మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే వ్యక్తులు ఈరోజు ఖచ్చితంగా స్పందించాలి, ఖచ్చితంగా స్పందించాలని చెప్పి కూడా తెలియచేసుకుంటా ఉన్నాను. వాస్తవంగా వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం, అటువంటి గుడిలోనే ఇటువంటి అపశృతులు జరుగుతూ ఉన్నాయంటే ఇది నిజంగా one of the black day. నిజంగాను దైవత్వాన్ని, అదేవిధంగా మనం దేవుళ్ళ పైన ఇటువంటి దరిద్రాన్ని మనం ఎంకరేజ్ చేస్తున్నామంటే మామూలు విషయం ఏం కాదు. చాలా పవిత్రమైనటువంటి స్థలంలో తాగుబోతులు ఉన్మాదులు ఎక్కి గెంతులేసే పరిస్థితి వస్తుందంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? నిజంగా ఈరోజు ఎవరు మాట్లాడరు, ఈరోజు ఎవరు మాట్లాడకూడదు అనమాట. ఎందుకంటే ఏదో పెద్ద తప్పు అయిపోతుంది. నిజంగా చాలా నీచం, నికృష్టం అని చెప్పి కూడా తెలియచేసుకుంటా ఉన్నాను. వ్యవస్థను తప్పుపడుతూ ఉన్నాను. ఈ వ్యవస్థ చాలా దరిద్రమైన వ్యవస్థ అని కూడా తెలియచేసుకుంటా ఉన్నాను. దైవత్వం జోలికి వచ్చినప్పటికీ మనం ఎవరమేమనట్లేదు, హిందుత్వం జోలికి వచ్చినప్పటికి కూడా మనం ఏమనట్లేదు. ఈసారి నిబంధనలు మిన్ మీరితే కాళ్ళు విరిచేయాలని చెప్పి కూడా తెలియచేసుకుంటా ఉన్నాను. వ్యవస్థలో తప్పు పట్టే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయంటే ఎంత నిర్లక్ష్యం పనికిరాదు. మన గుళ్ళోనే ఇంత దారుణం జరుగుతుందంటే అండ్ పాలకపక్షం ఏం చేస్తుంది, గుడి యాజమాన్యం ఏం చేస్తుంది? మరి ఈరోజు నేనేం మాట్లాడినా సరే రాజకీయం అవుతుంది కాబట్టి నేను ఇంతకు మించి మాట్లాడడానికి ఇష్టపెట్టుకోవట్లేదు. దయచేసి వ్యవస్థ పట్ల ఇటువంటి పరిస్థితి పెట్టడం అనేది కరెక్ట్ కాదని చెప్పి కూడా తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, శుభం.